ఓటమి ఎరుగని దర్శకధీరుడు, టాలీవుడ్కి ప్రపంచ స్థాయి గుర్తింపు తెచ్చిన డైరెక్టర్ రాజమౌళి సెల్యులాయిడ్పై అద్భుతమైన చిత్రాలను తెరకెక్కించారు. వాటిల్లో ఒకటి మాస్ మహారాజ్ రవితేజ, అనుష్క శెట్టి జంటగా నటించిన Vikramarkudu సినిమా. రెండు వేల ఆరులో వచ్చిన ఈ మూవీ బ్లాక్ బస్టర్ హిట్ అందుకుంది. ఇందులో రవితేజ డ్యూయల్ రోల్ పోషించిన విషయం తెలిసిందే. అత్తిలి సత్యబాబుగా, అల్లరి చిల్లరి దొంగగా, విక్రమ్ రాథోడ్గా, పవర్ఫుల్ పోలీస్ ఆఫీసర్గా డిఫరెంట్ రోల్స్ చేసి మెప్పించారు. Vikramarkudu అనగానే ముందుగా జింతాకా జితా జితా అనే మేనరిజం గుర్తుకు రావడం ఖాయం. అలాగే విక్రమ్ రాథోడ్ చెప్పే పవర్ఫుల్ డైలాగ్స్ కూడా మర్చిపోలేరు ఎవరు. అనుష్క, రుతిక అందాలు ఈ సినిమాకు ప్లస్ అయ్యాయి. బావూజీగా వినీత్ కుమార్, టిట్లాగా అజయ్ పెర్ఫార్మెన్స్ సూపర్ అనే చెప్పాలి. కథ కథనాలే కాదు, బీజిఎం సాంగ్స్ కూడా ఈ సినిమాకు హైలైట్. Vikramarkudu మూవీలో కాలేజీ పాపల బస్సు నుంచి జోలాలి సాంగ్ వరకు అన్నీ మెప్పించాయి. ఇక రాజమౌళి అంటే స్పెషల్ సాంగ్స్కి కూడా ప్రత్యేకమైన స్థానం ఉంటుంది. Vikramarkudu మూవీలో కూడా వస్తావా వస్తావా ఒక్కసారి వస్తావా సాగిపోయే ఐటమ్ సాంగ్ ఉంటుంది. ఇందులో డాన్స్ చేసిన నటి గుర్తే ఉండుంటుంది అందరికీ. తన వంపు సొంపులతో పాటకు హైలైట్గా నిలుస్తుంది. ఈ నటి మన తెలుగు అమ్మాయే. ఆమె పేరు Meghna Naidu. విజయవాడలో పుట్టిన Meghna Naidu తండ్రి ఎతిలాజ్ ఎయిర్ ఇండియాలో పనిచేయడంతో మహారాష్ట్రలో పెరిగారు. ఆమె విద్యాభ్యాసం ముంబైలోనే కొనసాగింది. భరతనాట్యంలో ఏడేళ్ల పాటు శిక్షణ తీసుకుంది. అంతేకాదు, తండ్రి టెన్నిస్ కోచ్ కావడంతో అందులో కూడా ప్రావీణ్యం పొందింది. పద్దెనిమిది సంవత్సరాల వయసులోనే చెన్నైలోని బంధు వివాహానికి వెళ్ళినప్పుడు అనుకోకుండా స్క్రీన్ టెస్ట్కి వెళ్ళింది. ప్రేమ సాక్షి అనే తెలుగు మూవీకి సెలెక్ట్ అయింది. శ్రీహరి హీరోగా నటించిన పృథ్వీనారాయణ, వెండి మబ్బులు వంటి చిత్రాల్లో నటించింది. కన్నడ, హిందీ, బెంగాలీ, తమిళ, మలయాళ చిత్రాల్లో నటించింది ఈ తెలుగు అమ్మాయి. కొన్ని సినిమాల్లో బోల్డ్గా నటించి మెప్పించింది. అద్భుతమైన బ్యూటీగా పేరు తెచ్చుకుంది. తెలుగులో శత్రువు, భామాకలాపం చిత్రాలతో పాటు Vikramarkudu సినిమాలో స్పెషల్ సాంగ్లో ఆడిపాడింది. ఇక అక్కడి నుంచి ప్రత్యేకమైన సాంగ్స్లో కనిపించడం స్టార్ట్ చేసింది. ఆడవారి మాటలకు అర్థాలే వేర్లే మూవీలోని సాంగ్లో వెంకటేష్ సరసన కనిపించింది. పాండురంగడు, హండ్రెడ్ పర్సెంట్ లవ్, పిల్ల జమీందార్ చిత్రాల్లో కూడా ఇదే తరహాలో మెస్మరైజ్ చేసింది. అక్కడి నుంచి ఆమె పెద్దగా కనిపించలేదు తెలుగు తెరపై. కానీ హిందీ, కన్నడ, బెంగాలీ, మరాఠీ భాషల్లో అప్పుడప్పుడు మెరిసింది. రెండు వేల పదకొండు నుంచి టెన్నిస్ ప్లేయర్ లూయిస్ మిగ్యుల్ రీస్తో డేటింగ్లో ఉందామె. రెండు వేల పదహారులో అతడితో ఏడడుగులు వేసింది. ప్రస్తుతం ఆమె దుబాయ్లో ఉంటుంది. ఆఫర్స్ వచ్చినప్పుడు ఇండియా వచ్చి వెళ్తుంది. కానీ సోషల్ మీడియాలో మాత్రం ఎప్పుడూ అప్డేట్లో ఉంటుంది.
రేణుక ఎల్లమ్మ తల్లి ఆశీస్సులతో ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. గురూజీ శ్రీనివాసరాజు జ్యోతిష్యంలో అపారమైన అనుభవం ఉన్న గురువు గారు. మీకు ఏ సమస్య ఉన్నా పరిష్కారం చూపుతారు. ప్రేమ, పెళ్లి, విదేశీయానం, ఆరోగ్య సమస్యలు, ఆర్థిక ఇబ్బందులు, వాస్తు, దాంపత్య సమస్యలు, కుటుంబ కలహాలు, వ్యాపార సమస్యలు, ఇలా అన్నింటికీ పరిష్కారం చూపబడును. మీరు ఫోన్ ద్వారా లేదా వాట్సాప్ ద్వారా గురూజీని కాంటాక్ట్ అవ్వచ్చు. మీ డేట్ ఆఫ్ బర్త్, మీ ఫోటో బట్టి జ్యోతిష్యం చెప్పబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చేపించుకొని నిరాశలో ఉన్నారా? ఒకసారి ఈ గురువు గారిని సంప్రదించండి. మీ సమస్యకు పరిష్కారం పొందండి. సెల్ నంబర్ ఏడు సున్నా తొమ్మిది ఎనిమిది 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 ఐదు ఒకటి ఒకటి.